Hi sir, హైదరాబాద్ ఖాళీ అయింది, ఆంధ్ర కలకలలాడుతుందని అంటున్నారు.
అండి.
మరి పండగ వాతావరణం అనేది అక్కడ కనపడతలేదని కొంతమంది అంటున్నారు, రాంబాబు లాంటి వాళ్ళు. మరి మీరేమంటారు సార్?
ఇప్పుడు రాంబాబు కళ్ళు కనపడకపోతే మనం ఏం చేస్తాం? ఇక్కడి నుంచి నాలుగు లక్షల వాహనాలు వెళ్ళాయి, అది కనపడలేదు. అలాగే వాస్తవంగా అంబటి రాంబాబు అనేవాడు ఏదో రకంగా లైఫ్ లైన్ లోకి రావాలని, లైవ్ లోకి రావాలని, మళ్ళీ పాపులారిటీ సంపాదించుకోవాలని ఏదో ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అది అరిగా అయ్యే పని కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు కించపరుస్తూ మాట్లాడుతూ ప్రతి విషయంలోనూ కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలంటే ఒక స్థాయి ఉంది. ఎందుకంటే ఇలా బొక్కా లాభోద్రం గారు మాట్లాడితే అయ్యే పని కాదు. ఎందుకంటే ఆయన సంపాదనలో చాలా మందికి ఎన్నో రకాలైనటువంటి సహాయాలు చేస్తూ రాజకీయ నాయకులు ఒక దేవుడిగా మిగిలిపోయిన వ్యక్తి గురించి ప్రతిరోజు ఒక ఒక ఆ సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటాడు. వెకిలి నవ్వులు వెర్రి చేష్టలు చేస్తుంటాడు. నేను చూశాను, ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి ఏదో ఆ బిరుదు వస్తే అది కూడా కామెంట్ చేస్తున్నాడు.
అంటే నేను పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి సంక్రాంతి పండగలో డ్యాన్స్ లేస్తే తప్పులేదు, కానీ నేను వేస్తే తప్ప అనే లెక్కన మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు సార్ ఆయన. పవన్ కళ్యాణ్కి ఈయనకి పోలిక ఉందంటారా?
ఇప్పుడు అదే నక్కకి నాగలోకానికి పోల్చుకోవడం అంటే ఇదే. వీడేంటి కుక్కలాంటోడు, ఆయన సింహం లాంటోడు. ఆయనకి ఆయనతో ఈయన పోల్చుకోవటం ఈ సినిమా రంగంలో కానీ సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ ఓ అద్భుతమైన ప ప్రగతి ముందుకెళ్లాలని ఆలోచించే మనిషి, ఎక్కడో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి కళలు కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళని అభివృద్ధిలో చేయాలి, వాళ్ళ వారిని అభివృద్ధి పరచాలి అని ఆలోచించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వీడు అంటే ఈడు ఆడు అనకూడదు, పవన్ అంబటి రాంబాబు గారు నిజంగా వెకిలి డ్యాన్స్ చేస్తాడు. ఏమొచ్చు ఆయన ఆర్టిస్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారు పాన్ ఇండియా హీరో. ఈవేళ నిజంగా అతనితో పోల్చుకుంటే ఆ స్థాయికి వెళ్తానేమో, లేకపోతే ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో ఉండేలాగా చూసుకుంటున్నాడు అతను. ఆయన తిట్ట ఆయన్ని సోషల్ మీడియాలో ఆయన ఉంటున్నాడు, మాలాంటి వాళ్ళు వచ్చి వచ్చి ఆయన తిడుతున్నారు, తప్పలేదు. ఎందుకంటే ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తూ మాట్లాడతాడు. అసలు మీరు ఎక్కడ నాకు అర్థం కాదు. ఆయన స్థాయి ఎవరికి లేదు ఇవాళ రాజకీయ నాయకులు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇవన్నిట్లో కంపేర్ చేసుకుంటే ఆయన సహాయ గుణం, ఆయన లాంటి సహాయ గుణం ఉన్న నాయకుడు ఒకడు లేడు. ఇవాళ ఏదో వస్తున్నారు, పరిపాలన చేస్తున్నారు. ఏదో కొంతమంది అయితే ఆర్థిక నేరస్తులుగా మారిపోయి వందల కోట్లు వేల కోట్లు కూడా ఎదిగిపోతున్నారు. ఆయన ప్రజల కోసం వచ్చినటువంటి మనిషి, అద్భుతమైన జీవితాన్ని వదిలిపెట్టి వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. అతన్ని ఇలాంటి సన్నాసులంతా కూడా కలిపి ట్రోల్ చేస్తూ ఆయన ఏదో తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయన ఎప్పుడు తక్కువ కాదు, ఆ పైనే ఉంటాడు, వీళ్ళందరి పైనే ఉంటాడు ఆయన. ఖచ్చితంగా అంబటి రాంబాబు బుద్ధి మారాలి, వాడి గుణం మారాలి.
ఇలాంటి చీప్ క్వాలిటీ రాజకీయాలు చేస్తే పదకొండు సీట్లు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సీట్లకు తీసుకునే బాధ్యత వీళ్ళు తీసుకున్నట్టు. అంబటి రాంబాబు ఒకడు, ఆ తర్వాత ఉన్నారు ఇద్దరు ముగ్గురు, వాళ్ళంతా కూడా ఐదు రోజా, నిజంగా రోజా గారు రోజా గారికి అంబటి రాంబాబు గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు మొత్తం మీద జగనన్న పదకొండు సీట్లు ఐదు సీట్లు తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ ప్రయత్నం ఫలించాలని, ఆ భగవంతుడు ఆశీర్వదించాలని, మీ అందరి పట్ల భగవంతుడు మీరు కోరుకున్న విధంగా ఐదు సీట్లు పరిమి పరిమితం చేయాలని మనస్ఫూర్తిగా కోరు.
అట్లాగే సార్, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సొంత ఊరు వెళ్ళిపోయాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు పిఠాపురం వెళ్ళి పండగ అక్కడ వాతావరణం చూపిస్తున్నారు. మరి దాని గురించి మీరు ఎట్లా అనుకుంటారు, ఏమంటారు?
పవన్ కళ్యాణ్ గారి సొంతూరు అంటే ఈవేళ అక్కడ అక్కడ ఆయన ఓటు హక్కు కూడా అక్కడే సంపాదించుకున్నాడు, అక్కడే పెట్టుకున్నాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన ఆ పిఠాపురం నియోజకవర్గాన్ని అద్భుతమైన ప్రగతిలో ముందుకు తీసుకెళ్లాలని, అలాగే పండగ రోజులు అక్కడ గడిపితే వాళ్ళంతా కూడా సంతోషంగా ఉంటారన్న ఆలోచనతో మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఆయన ఖచ్చితంగా రాజకీయ నాయకులందరిలో కల్లా కూడా ఒక గొప్ప వ్యక్తిగా నిలబడిపోయాడు. ఇవాళ ఏ సహాయం కావాలన్నా వేళ ప్రభుత్వం, కుటుంబ ప్రభుత్వం ఉన్నా ఏదైనా కష్టం వచ్చినప్పుడు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ కూడా పవన్ కళ్యాణ్ వైపు చూస్తున్నారు. ఆయన అయితేనే ఈ పని చేయగలడు. తరతరాలుగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా స్వతంత్ర ఫలాలు అనుభవించిన చాలా మంది అట్టడుగు వర్గాలు ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని వెలుగు తీసు వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళ జీవితాలు అభివృద్ధి చేయాలని తపన పడుతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ కుక్కల మధ్య మధ్యలో మురుగుతూ ఉంటాయి పవన్ కళ్యాణ్ గారి గురించి, నక్కలు అరుస్తూ ఉంటాయి, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా అలాంటి వ్యక్తులు రావాలి రాజకీయాల్లో. అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉన్నందుకు అర్ధాకలితో పడుకున్నటువంటి వాడు అట్టడుగు బలహీన వర్గాల వారు కనీసం కడుపు నిండా భోజనం చేసే అవకాశం కలుగుతుంది. కాబట్టి అలాంటి నాయకులు ఎక్కువ మంది వస్తే మన తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఇండియాలో కానీ ఇలాంటి రాజకీయ నాయకులు ఉండాలి. వాళ్ళు క్షేమంగా ఉండాలని చెప్పి ఇలాంటి పండగ దినాల్లో మనం మనల్ని మనం వారిని ఆశీర్వదించాలి. ఎందుకంటే వాళ్ళ కష్టార్జితాన్ని తెచ్చి ప్రజల బాగుండాలని చెప్పి ఆలోచించే వ్యక్తులు చాలా అరుదు. మనమే ఒక జీతం తీసుకున్న తర్వాత ఒక వంద రూపాయలు ఎవరికైనా ఆర్థికంగా వెనకబడిపోయిన ఇవ్వాలంటే ఇబ్బంది పడుతుంది, ఎందుకంటే మనకు సరిపోతుందో లేదు. కానీ ఆయన డబ్బులు ఎప్పుడు సంపాదించిన మొత్తం కూడా పేద ప్రజలకే ఉపయోగిస్తూ ఉంటాడు ఆయన సంపాదించింది. ఈవేళ రాజకీయాల్లో నిలబడి చక్కటి పరిపాలన ముందుకు తీసుకెళ్తున్నాడు. ఈ సంక్రాంతి శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తూ వారిని నిరంతరం ఆ కించపరుస్తూ మాట్లాడే వాళ్ళు కూడా అంబటి రాంబాబు గారికి, డైమండ్ రాణి గారికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Okay sir.